Hello friends, welcome to our channel. Daily మన ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు, బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా ప్రజలకు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలకు ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే న్యూస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ పూర్తి సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు వెను వెంటనే మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, అర్థమయ్యే రీతిలో మనకు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకోలేరో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి సంక్రాంతి కానుకనైతే నిత్యావసర సరుకులు అయితే ఉచితంగా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా రేషన్ కార్డుకు సంబంధించి నకిలీ కార్డులు అనేవి త్వరగా ఏరివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఈ నకిలీ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేరో, అంటే రేషన్ కార్డు సంబంధించి మన చౌక రేషన్ షాపులు ఉంటాయి కదా, రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి మా ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉంటారో ration card తరఫున ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బయోమెట్రిక్ ద్వారా, అంటే వేలిముద్ర తమ్ ఇంప్రెషన్ ద్వారా మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకుంటే మీ యొక్క కార్డు అనేది రద్దు కాకుండా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేని పక్షంలో ఈ యొక్క రేషన్ కార్డు అనేది తొలగింపుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీరు రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ బయోమెట్రిక్ ద్వారా మీ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోగలరని ఈ వీడియో ద్వారా మీకైతే అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డు పంపిణీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరితగతంగానే పంపిణీ చేసే దిశగా అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఈ నకిలీ రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తయిన తర్వాత మనకు గతంలో చూసుకున్నట్లయితే ప్రజాపాలనలో ఎవరైతే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు స్వీకరించారో ఆ యొక్క దరఖాస్తులకు సంబంధించి ఎక్కువ సంక్రాంతి కానుక కూడా రేషన్ కార్డులు అనేటివి ఇచ్చే ఆలోచన చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలకమైన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి మీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ ఇటువంటి తాజా అప్డేట్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి.